Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి గగన్ దగ్గరకు వెళ్ళి, మా నాన్న ఫోన్ చేశారు, అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, నాకు లీవ్ ఇవ్వండి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఇచ్చిన వర్క్ని కంప్లీట్ చేసి వెళ్ళు అని గగన్ చెప్తాడు. ఆ వర్క్ కంప్లీట్ చేయాలంటే సాయంత్రం అవుతుంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి, నేనే లీవ్ తీసుకుంటున్నాను అని చెప్పి భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గగన్ భూమి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. నాన్న ఏ విషయం గురించి మాట్లాడాలనుకున్నారు అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆలోచిస్తూ ఆటోలో ఇంటికి వెళ్తుంది. రా భూమి రా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి నాన్న అర్జెంటుగా మాట్లాడాలన్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆ గగన్ గడి ఆఫీస్లో గగన్ పిఏగా పనిచేస్తున్నావని అపూర్వ అంటుంది. అది నిజమా అబద్ధమా అని చెప్పి శరత్ చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పవే, నువ్వు నానా నానా అంటావు కదా, మీ నాన్న మీద ఒట్టేసి నువ్వు గగన్ గడి ఆఫీస్కి వెళ్తున్నావో లేదో చెప్పు అని చెప్పి భూమి చెయ్యి తీసుకెళ్లి శరత్ చంద్ర తలపై పెడుతుంది. భూమి టెన్షన్ పడుతూ శరత్ చంద్ర తల మీద నుంచి చెయ్యి తీస్తుంది. చెప్పమ్మా భూమి, నువ్వు నిజంగానే ఆ గగన్ గడి ఆఫీస్కి వెళ్తున్నావా అని శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా, నేను చెప్పేది నిజం బావా, ఈ భూమి ఆ గగన్ గాడు ఇద్దరూ కలిసి నిన్ను నేలకు లాగాలని చూస్తున్నారు, నీ సామ్రాజ్యాన్ని కూలగొట్టాలని చూస్తున్నారు అని అపూర్వ చెప్తూ ఉంటే అబద్ధం, అంతా అబద్ధం అని చెప్పి భూమి అంటుంది. అయితే నిజమేంటో నువ్వే చెప్పు భూమి, నువ్వు ఆ గగన్ గడిని ప్రేమిస్తున్నావా లేదా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజం చెప్పమ్మా, నువ్వు ఆ గగన్ గడిని ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. ప్రాణం కంటే ఎక్కువగా గగన్ గారిని ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి చెప్తుంది. ఆ మాట నక్షత్ర విని షాక్లో ఉంటుంది. ఇప్పుడు అడుగుతున్నాను భూమి, నీకు ఆ గగన్ గడు కావాలా లేకపోతే నేను కావాలా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక భూమి ఎటూ తేల్చుకోలేక ఆలోచిస్తుంది. అమ్మా భూమి, గగనే కావాలని చెప్పమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. చెప్పు భూమి, నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పు. నా కూతురుగా ఈ ఇంట్లో ఉంటావో, గగన్ గారిని ప్రేమించిన అమ్మాయిగా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతావో నువ్వే ఆలోచించుకో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నీ నిర్ణయం ఏంటో ఇప్పుడే నాకు తెలియాలి అని చెప్పి శరత్చంద్ర అనటంతో భూమి కాసేపు ఆలోచిస్తుంది. అమ్మ భూమి, ఇంకేం ఆలోచించకు, గగన్ ఇంటికి వెళ్ళిపోమ్మా, నువ్వు గగన్ పెళ్లి చేసుకోండి, సంతోషంగా ఉండండి. ఈ అపూర్వ నా జీవితాన్ని, శారద జీవితాన్ని నాశనం చేసింది, నీ జీవితాన్ని గగన్ జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూస్తుందమ్మా, చెప్పేది విను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కేపీ నువ్వు మాట్లాడకు, భూమిని ఆలోచించుకోనివ్వు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. భూమి చెప్పు భూమి, నీకు నేను కావాలా ఆ గగన్ గడు కావాలా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు.
గగన్ గారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను నాన్న, కానీ నీ తరువాతే గగన్ గారైనా ఎవరైనా ముందు నీకే నా లైఫ్లో ఇంపార్టెన్స్ అని చెప్పి భూమి చెప్తుంది. ఆ మాట విని శరత్ చంద్ర భూమిని దగ్గరకు తీసుకుంటాడు. నాకు తెలుసమ్మా, నువ్వు నాకే ఎక్కువ విలువిస్తావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భూమి వెళ్ళిపోగానే, ఎందుకు బావగారు ఇలా చేస్తున్నారు? భూమి మీరంటేనే ఇష్టం అని చెప్తుంది, కాస్త భూమి ప్రేమను మీరైనా అర్థం చేసుకోవచ్చు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ మాటలకు శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఈ కేపీ అలానే చెప్తాడు బావా, నువ్వేమీ ఆలోచించకు, భూమికి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నా కోసం భూమి తన ప్రేమను త్యాగం చేసింది, అలాంటి భూమికి నేను న్యాయం చెయ్యాలి అపూర్వ, మూర్ఖంగా ఆలోచించకూడదు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అంటే ఏంటి బావా, అంటే నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమికి గగన్కి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అదెలా కుదురుతుంది బావా, ఆ గగన్ గడు మనకి శత్రువు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. గగన్ నాకు శత్రువే, కానీ నా కూతురు భూమి ఆ గగన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించా అంటుంది. అలాంటి భూమి కోరిక తీర్చడం నా బాధ్యత అపూర్వ, అందుకే గగన్కి భూమికి పెళ్లి జరిపిస్తాను, ఈ విషయం వెంటనే వెళ్ళి భూమికి చెప్తాను అని చెప్పి శరత్చంద్ర భూమి రూమ్కి వెళ్తాడు. భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఇక నువ్వు ఏడవలసిన అవసరం లేదు. నువ్వు నా కోసం నీ ప్రేమను త్యాగం చేద్దామనుకున్నావు, నేను నా పగను త్యాగం చేయలేవనమ్మా నా కూతురు కోసం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే భూమి శరత్చంద్ర వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా భూమి, నా కోసం నువ్వు ప్రాణంగా ప్రేమించిన గగన్నే వదులుకుందాం అనుకున్నావు, అలాంటిది నీ కోసం నేను నా పగని పంతాన్ని అన్నిటినీ కూడా వదులుకొని గగన్కి నీకు పెళ్లి జరిపించాలనుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటే నానా అని చెప్పి భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవునమ్మా భూమి, ఇప్పుడే ఆ శారదకు ఫోన్ చేసివ్వు, నేను మాట్లాడతాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక భూమి చాలా సంతోషంగా శారదకు ఫోన్ చేస్తుంది. శారద ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటమ్మా భూమి ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా నాన్న శరత్చంద్ర గారు మీతో మాట్లాడతారంట అని చెప్పి భూమి చెప్తుంది. ఇక శరత్చంద్రకు ఫోన్ ఇస్తుంది. హలో అని చెప్పి శారద అంటూ ఉంటే, నమస్కారం శారద గారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏంటో చెప్పండి అని చెప్పి శారద టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. భూమిని నా కూతురుగా దత్తత చేసుకుందాం అనుకున్నాను, కుదరలేదు, అందుకే భూమికి దగ్గరుండి పెళ్లి జరిపించాలనుకున్నాను. నా కూతురు భూమి గగన్ని ప్రాణంగా ప్రేమిస్తుందని ఇప్పుడే చెప్పింది, అందుకే నా పగని పంతాన్ని అన్నిటినీ కూడా వదిలిపెట్టి భూమికి గగన్కి నిశ్చితార్థం జరిపించాలనుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. భూమి నిజంగా మా గగన్ని ప్రేమిస్తుందా, ఆ విషయం మీకు చెప్పిందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవును చెప్పింది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.
పంతులు గారితో మాట్లాడి నిశ్చితార్థం ఏర్పాట్లు చేసి మీకు ఫోన్ చేస్తాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటే thanks అండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన విషయాలు ఏవి కూడా మనసులో పెట్టుకొని మా భూమిని ఇబ్బంది పెట్టకండి, భూమి నా కన్న కూతురుతో సమానం అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటే మీకంటే ఎక్కువ భూమి అంటే మాకు చాలా ఇష్టం, అలాంటి భూమిని మేమెందుకు ఇబ్బంది పెడతామండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అండి, నేను పంతులు గారిని కనుక్కొని ముహూర్తం పెట్టించి మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. ఇంకా వెంటనే శారద గగన్కి ఫోన్ చేసి, గగన్ ఆ శరత్చంద్ర ఫోన్ చేశాడ్రా అని చెప్పి చెప్తూ ఉంటాడు. మళ్ళీ ఎందుకు ఫోన్ చేశాడమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మంచి విషయం గురించే చేశాడు నాన్న, భూమికి నువ్వంటే ఇష్టం అని చెప్పిందంట, నీకు భూమికి నిశ్చితార్థం చేయాలనుకుంటున్నాడు ఆ శరత్చంద్ర అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఆ శరత్చంద్ర అలా అన్నాడా, దీని వెనక కూడా తప్పకుండా ఏదో కుట్ర ఉండే ఉంటుందమ్మా అని చెప్పి గగన్ అంటాడు. కుట్ర లేదు ఏం లేదురా, పంతులు గారితో మాట్లాడి నిశ్చితార్థం ఏర్పాట్లు చేస్తా అన్నాడు. ఒక విషయం నీకు కూడా చెప్దామని ఫోన్ చేశాను, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది, భూమికి నీకు పెళ్లి జరగబోతుందన్న విషయం వింటుంటేనే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరేమ్మా నేను ఇప్పుడే ఇంటికి వస్తున్నాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక వెంటనే శరత్ చంద్ర అపూర్వను పిలిచి పంతులు గారికి ఫోన్ చేసి భూమికి గగన్కి నిశ్చితార్థం జరిపించాలి, ఎప్పుడు బాగుందో కనుక్కో అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేను ఒకటి అనుకుంటే మా బావ ఇంకొకటి చేస్తున్నాడేంటి అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి, నా కూతురు నిజంగానే చచ్చిపోతుందేమో అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటే, ఏంటి అపూర్వ ఆలోచిస్తున్నావు అని చెప్పి శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా ఏం లేదు బావా, ఇంత అర్జెంటుగా నిశ్చితార్థం ఎందుకు అని అపూర్వ అంటుంది. నా కూతురు నా కోసం ఎంత త్యాగం చేసిందో చూసావు కదా అపూర్వ, నా కూతురు కోసం నేను ఏమాత్రం కూడా చేయకపోతే ఎలా, వెంటనే పంతులు గారికి ఫోన్ చేయి, లేకపోతే ఆ నెంబర్ ఇలా ఇవ్వు నేను మాట్లాడతాను అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. ఇంకా అపూర్వ పంతులు గారికి ఫోన్ కలిపి శరత్ చంద్రకు ఫోన్ ఇస్తుంది. ఇక శరత్ చంద్ర పంతులు గారితో మాట్లాడుతూ ఉంటారు. పంతులు గారు అర్జెంటుగా మా ఇంటికి రండి, మా కూతురు భూమికి గగన్కి నిశ్చితార్థం జరిపించాలి, ముహూర్తం పెట్టాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే అండి ఇప్పుడే వస్తాను అని చెప్పి పంతులు గారు అంటారు. ఇక పంతులు గారు శరత్చంద్ర ఇంటికి వస్తారు. భూమి గగన్ల పేరు మీద మంచి ముహూర్తం ఉందండి, రేపు మంచి రోజు మంచి తిథి నడుస్తుంది, రేపే నిశ్చితార్థ ఏర్పాట్లు చేసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక భూమి సంతోషపడుతూ ఉంటుంది. శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి శరత్చంద్రను గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇదంతా అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.